పంచపాండవులు ఎలా జన్మించారు, అసలు ఎలాంటి వరం వల్ల జన్మించారో తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మహాభారతంలో పాండవ జననిగా ప్రసిద్ధి చెందిన కుంతీదేవి కుంతీభోజుని దత్తపుత్రిక. ఆమె భగవానుని విజయశక్తి అవతారము. ఆమె తండ్రి అయిన కుంతీభోజుని రాజప్రసాదమునకు ఊర్ధ్వలోకవాసులు అతిథులుగా వచ్చేవారు. ఒకనాడు వారితో పాటు DurvasaMuni కూడా ఆయన గృహానికి వచ్చాడు. అప్పుడు కుంతీభోజుడు తన పుత్రిక కుంతీదేవిని ఆయన సేవలో ఉంచాడు. ఆమె సేవలకు సంతోషించిన DurvasaMuni ఏ దేవతనైనా చెంతకు రప్పించగల మంత్రాన్ని వరంగా ఇచ్చాడు. ఆ వరాన్ని పరీక్షించాలనుకున్న కుంతీదేవి సూర్యుని తలుచుకుంది. ఆ మంత్ర ప్రభావంతో ప్రత్యక్షమైన సూర్యుడి వలన కర్ణుడికి జన్మనిచ్చింది. తర్వాత కుంతీదేవి పాండురాజును వివాహమాడింది. పాండురాజునకు కుంతీదేవితో పాటు మాద్రి కూడా వివాహం చేసుకున్నాడు. అయితే ఒక ఋషి శాపం వలన పాండురాజు మైథున కార్య విరక్తుడయ్యాడు. కానీ యోగ్యులైన వ్యక్తుల ద్వారా సంతానాన్ని పొందడానికి కుంతీదేవిని ఒప్పించగా ఆమె తన వద్దనున్న DurvasaMuni వరంచే యమధర్మరాజు వలన ధర్మరాజును, వాయుదేవుని వలన భీముడిని, స్వర్గాధిపతి అయిన ఇంద్రుని వలన అర్జునకు జన్మనిచ్చింది. అశ్విని కుమారుల వలన మాద్రికి నకుల సహదేవులు జన్మించారు. ఆ విధంగా పాండురాజుకు కుంతి మాద్రుల వలన ఐదుగురు పుత్రులు జన్మించారు. వారు పాండురాజుకు సంతానమైనందున పాండవులుగా ప్రసిద్ధి చెందారు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులను పంచపాండవులు అంటారు.